హాయ్ అండి, welcome to Kalpana vantalu. ఈరోజు చింత చిగురు ఎండు చేపలు కర్రీ ఎలా చేయాలి అనేది చూద్దాం. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి వేయించుకోవాలి. 2-3 సార్లు మధ్య మధ్యలోనే కలుపుకుంటూ టమాటా ముక్కలన్నీ కూడాను మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు కూడాను గంటితో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత అందులో చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు కూడా వేసుకొని కలుపుకోవాలి. అది కూడా పూర్తిగా మగ్గే వరకు, ఉడికే వరకు కలుపుకోవాలి. తర్వాత మూత తీసి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 2 స్పూన్ల వరకు వేసుకుని అది కూడా పూర్తిగా వేగే వరకు వేయించుకోవాలి. పూర్తిగా వేగిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని మూత పెట్టి దాన్ని కూడా మగ్గించుకోవాలి. తర్వాత అందులో జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ అందులో జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది.
కారం వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల వరకు కూడాను పూర్తిగా కారంలోని పచ్చివాసన పోయేంత వరకు కూడాను 2-3 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండు చేపలు, నేను చెప్పడం మర్చిపోయానండి, ముందుగానే ఆయిల్లోని కొంచెం ఎండు చేప ముక్కల్ని కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత మొత్తం పూర్తిగా కలిసే వరకు అందులో ఉన్నటువంటి చింత చిగురు, టమాటా, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడాను ఆ గ్రేవీలోని ఉడికి మొత్తం అంతా చేపల ఫ్లేవర్ టేస్ట్ అంతా కూడాను ఆ గ్రేవీలోకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత గరం మసాలా వేసుకుని వేయించిన తర్వాత ఉప్పు, కారం అవన్నీ సరిపోయే లేదో చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అంటే చేప ముక్కలు విరిగిపోకుండాను ఏ పీస్కి ఆ పీస్ ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. కలపకుండా నీళ్లు పోసిన తర్వాత మగ్గించుకోవాలి. కలిపినట్లయితే చేప ముక్కలు విడిలిపోతాయి అన్నమాట, ముళ్ళని బయటకు వచ్చేసి. ఆ విధంగా అవ్వకుండాను నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గించుకున్నప్పుడు ఈ చేప ముక్కలు మెల్ట్ అవ్వకుండాను విరిగిపోకుండా ఏ ముక్కకు ఆ ముక్క విడివిడిగా బాగుంటుంది.
లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని ఒక్క నిమిషం అలా మూత పెట్టేసేసి స్టవ్ కట్టేసుకోవడమే. ఇంకా గుమగుమలాడేటువంటి ఎండు చేప చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగానే మీరు కూడా చేసుకుని టేస్ట్ చేయండి.
చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉన్నటువంటి ఎండు చేపలు చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగానే మీరు కూడా చేసుకుని టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.